మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Congress party Dubbaka assembly incharge Cheruku Srinivas Reddy, Congress party Medak parliament election co incharge Yadagiri తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ, తనను గెలిపించగానే నార్సింగ్ మండల కేంద్రంలోని జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మించుటకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదింటి బిడ్డలను, పేదల కష్టం తెలిసిన వాడిని చేతి గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలను కోరారు.
నార్సింగ్ పట్టణం వాళ్ళు చెప్తారు, గత అన్న అన్ని చెప్పిండు, మా ప్రభుత్వం ఏం చేస్తుంది ఏందనేది. వంద రోజులు నూట ఇరవై రోజులు అవుతుంది ఈ రోజుకి ప్రభుత్వం వచ్చి. అందులో వంద రోజులలోనే ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టి అందులో ఐదు గ్యారెంటీలు చేసింది, ఉచిత బస్సు ఇచ్చింది. అదేవిధంగా మన ఇంట్లో రెండు వందల యూనిట్లు కరెంటు కాలిస్తే కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తుందా లేదా అమ్మా? మీకు ఇస్తుందా లేదా? రెండు వందల యూనిట్ రెండు వందల యూనిట్లకు మనకు సుమారుగా నెలకు ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అవుతుంది. అది ఉచితంగా ఇచ్చే ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు పిల్లల్ని స్కూల్ కి అదేవిధంగా కాలేజీకి పంపించాలంటే బస్ పాస్ కట్టాలంటే నెలకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతుంది. ఈ నెలకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టి మీకు ఫ్రీగా బస్సు పంపిస్తుందా లేదా? అదేవిధంగా గ్యాస్ గ్యాస్ సిలిండర్ మనకు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు మనకు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా గ్యాస్ కూడా పన్నెండు వందలు ఉంటే ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు అన్న చెప్తుండు, ఈ ప్రాంతంలో చూస్తుంటే చుట్టుముట్టు అన్ని కూడా పెంకుటిల్లు కనుస్తున్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? మీ అందరికీ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాను, కట్టించిందా? కానీ మేము చెప్తున్నాం, మేము ప్రభుత్వం వచ్చి నెల రోజులనే ఐదు గ్యారెంటీలలో ప్రతి కాన్సెన్స్ కి ప్రతి కాన్సెన్స్ కి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేసి ఆ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది, పేదల పక్షం ఉంటది. గతంలో కూడా మీరు చూడొచ్చు, గ్రామాలలో చూడండి, ఎస్సీలు అయినా సరే, బీసీలు అయినా సరే, మైనార్టీలు అయినా సరే, అన్ని వర్గాల ప్రజలు చూడండి. గ్రామంలో ఒకప్పుడు ఇందిరాగాంధీ గారు ఇక్కడ ప్రధానమంత్రి అయినప్పుడు మనకు భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ. మన గ్రామాలలో భూములు అనుకోండి, మీ తాతలను, మీ ముత్తాతలను, మీ అమ్మమ్మలను, మీ నాన్నమ్మలను అడగండి, అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చింది ఎవరంటే ఇందిరాగాంధీ ఇచ్చిందని చెప్తారు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందంటే ఇందిరాగాంధీ గారు ఇచ్చిందని చెప్తారు. ఎవరన్నా ఇప్పుడు ఈ పదేళ్లలో ప్రభుత్వం వచ్చింది కదా, కనీసం మూడు ఎకరాలు కాదు మూడు గుంటల భూమి ఇచ్చిండా ఎస్సీలకు బీసీలకు ఎవరికైనా ఇచ్చిర్రామా? కనీసం ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా మీ ప్రాంతానికి?
కానీ మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం వచ్చి నూట ఇరవై రోజులైంది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాక మీ గ్రామంలోనే ఇక్కడనే కూర్చొని గ్రామ సభ పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇళ్ళ జాగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ అని ఒక మాట చెప్తుండు. ఏం చెప్తుండంటే, మా ప్రాంతంలో అన్న నేషనల్ హైవే ఉంది, రోడ్ అవతల హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ పోవడానికి ఇబ్బంది అవుతుంది, రోడ్డు మీద యాక్సిడెంట్లు అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది అన్న, మాకు మీరు ఫుట్పాత్ బ్రిడ్జి కట్టియాలని చెప్పారు. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఒక రెండు మూడు నెలలలో మీకు ఆ బ్రిడ్జ్ కట్టించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే ఈ ప్రాంతంలో కూడా రోడ్డు విషయంలో చెప్తున్నారు అన్నగారు, షాలిపేటకు రోడ్ షాలిపేటకు రోడ్డు ఇబ్బంది ఉంది అంటుండు, ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది అంటుండు. ఖచ్చితంగా ఈ ఇక్కడ సందాపూరు సాలిపేటకు కూడా రోడ్డు వేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాం. మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఉన్నారు. నేను ఎంపీగా గెలిస్తే రాష్ట్రం నుంచి వచ్చే నిధులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు, రెండు నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా, ఒక ఆయనేమో వకీల్ సాబ్ మాటలు మాట్లాడతాడు, ఎందుకంటే ఈడ ఎమ్మెల్యే వేసిర్రు, మీరు చూసిర్రు, గతంలో ఉప ఎన్నికల్లో గెలిపించిండు. మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉన్నాడా అమ్మా? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ కట్టించినాడమ్మా? ఈ కేంద్రంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలకు, నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తాడు, ఎప్పుడైనా నిరుద్యోగులకు ఉద్యోగాలు పెట్టించిండమ్మా? కానీ మీ నీలం మధు ఏం చెప్తుండు? నీలం మధు గెలిచిన తర్వాత కేంద్రంలో రావాల్సిన ఉద్యోగాలు ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ముప్పై లక్షల ఉద్యోగాలు కూడా మా ప్రభుత్వం వస్తుంది, మేము భర్తీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న యువత కూడా ఇక్కడ ఉన్న యువత కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆరు నెలలకు ఒకసారి నేను ఇక్కడున్న కంపెనీల వాళ్ళతోటి మాట్లాడి జాబ్ మేళ పెట్టించి మీకు జాబులు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా ఉద్యోగస్తులకు, ఉద్యోగులకు, చదువుకున్న పిల్లలకు అందరు. ఎందుకంటే నేను కూడా ఆ కుటుంబాలకి నుంచి వచ్చిన వస్తుండే తమ్ముడు డిగ్రీ చదువుకున్న తమ్ముడు తమ్ముడు డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేక బాధపడుతుండ్రా, ఏదైనా కంపెనీలో జాబ్ పెట్టిరా అంటే ఏ లీడర్ దగ్గర పోవాలన్నా వాళ్ళు పట్టించుకోకుండే. కానీ నేను చెప్తున్నా, ఆ కుటుంబాలకి నుంచి వచ్చిన ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ప్రాంతంలో వచ్చి ఇక్కడ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో జాబ్ మేళా పెట్టించి అన్ని కంపెనీలతో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. మీ కష్టాలు తెలిసిన వ్యక్తిని, మీ బిడ్డను, మీ పేదిళ్ళకి వచ్చిన బిడ్డను, మీ పేదోళ్ళ కష్టం తెలిసిన బిడ్డను ఒకసారి ఓటేసేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేయండి. మా తమ్మునికి వేస్తున్నాం, మా కొడుకుకి వేస్తున్నాం అని చెప్పి బలహీన వర్గాల బిడ్డలు అందరూ కూడా ఒకసారి మా పేదల బిడ్డకి వేస్తున్నాం అని కాంగ్రెస్ పార్టీని ఓటేసి దీవించండి. మీ మీ నేను కూడా ఇంతకుముందు అన్న చెప్తుండు, మధుకు తల్లిదండ్రులు లేరు, ఇద్దరు చనిపోయారు అని చెప్తుండు. కానీ మీరే నా అమ్మ నాన్న మా అన్న తమ్ముడు అనుకొని మీకు సేవ చేసే భాగ్యం కల్పిస్తా అని చెప్తున్నా. ఈ మెదక్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు అనుకొని భావించుకొని పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక్కసారి మీకు చేసే మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఏవైతే ఈరోజు చెప్పినో అవన్నీ కూడా నెరవేరుస్తా. నెరవేర్చకపోతే నన్ను మీరు ఇట్లా కాలర్ పట్టుకొని అడగండి, ఖచ్చితంగా నేను చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో సీనన్నను సీనన్న ఎట్లయితే మీకు తోడున్నాడో, రేపు గెలిచిన తర్వాత సీనన్నను, ఇక్కడ ఉన్న ఎంపీటీసీలను, సర్పంచ్లను, జెడ్పీటీసీలను, వార్డు మెంబర్లను, ప్రజలందరినీ కూడా ఇట్లనే చౌరస్తా రచ్చబండ కాడ కూర్చొని, గ్రామ సభలో కూర్చొని, గ్రామంలో గ్రామంలో ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకొని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నా. ఒక్కసారి అవకాశం కలిగియండి. మీ బిడ్డ మీ ఇండ్ల మధ్యలోకి వచ్చిండు, మీ బడుగు బలహీన వర్గాలకి వచ్చిండు. నేను ఒక నా నా చరిత్ర కూడా మీకు చెప్పాలి.